పెసరపప్పుని ఏ విధంగా వీక్లీకి వన్ డే తీసుకోండి. ఇలాగ దోశల్లాగా తీసుకోవడంతో ఇంకా చాలా చాలా మంచిది. చాలా పోషకాలు ఎక్కువగా ఉంటాయి ఈ పెసర దోశలోని. పెసరపప్పులోని మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళకి కాలు మెగ్నీషియం అవసరం. దానివల్ల ఈ పెసరపప్పును వీక్లీ వన్ డే ఒకసారి తీసుకోవటం చాలా చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇందులోని ప్రిపేర్ చేయడం ఎలాగనేది ముందు చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క ఇలా లైట్గా వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. పుట్నాల పప్పు వీటికి ఎక్కువసేపు వేగే అవసరం లేదు. కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కకు తీసి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇలాగ మిక్సీలో వేసుకుని చట్నీలా రుబ్బుకోవాలి. ఇప్పుడు పోపు కోసం పోపు దినుసులు అన్నీ వేసుకొని ఇలాగ చట్నీ పోపు పెట్టుకోవాలి. ఇది చట్నీ అయిపోయింది, పక్కన పెట్టేయండి. ఇప్పుడు పెసలు తీసుకొని నైట్ అంతా కూడా ఇలా నానబెట్టేసుకోవాలి. వాష్ చేసుకొని నైట్ని శుభ్రంగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుని మూడొంతులు చిన్న గ్లాసుతో మూడు గ్లాసులు పెసలు వేసాను నేను. కొలత ప్రకారంగా మూడు గ్లాసులు పెసలు వేసుకున్నాను, నానబెట్టుకున్నాను. ఇప్పుడు అదే చిన్న గ్లాసుతో ఒక వంతు బియ్యం వేసుకోవాలి. ఎప్పుడు కూడాను పెసల్లో బియ్యం వేస్తే దోశలు మీకు ఎలా చెప్తే అలాగే వింటాయి, చాలా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ప్రిపేర్ కోసం ఉల్లిపాయలు, జీలకర్ర, అల్లం చిన్న చిన్న తురుము, కొత్తిమీర చిన్నది ఇలా లైట్గా అన్నీ కూడా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోశలు లావుటుగా వేసుకుంటున్నాను చూడండి. ఇలా లావుటుగా ఒక దోశ వేసి చూద్దాము ఎంత బాగా వస్తుందో అనేది. ఇలా లావుటుగా వేసుకున్న దోశల పైన మనం ముందు చేసే ఆనియన్ అంతా కూడా ఇలా వేసుకోవాలి. నెయ్యితో కాల్చుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి లేకపోయినా నూనె వేసుకోవచ్చు, నెయ్యితోటైతే మంచి టేస్ట్ వస్తుంది ఈ పెసర దోశ. ఇప్పుడు ఒక పక్క కాలిస్తే చాలు మనకి దోశ ఇలా కాలిపోతుంది. ఇప్పుడు మరి కొంచెం వాటర్ వేసుకొని పలచగా చేశాను. పలచగా కూడా చూసారా, బియ్యం వేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. బాగా మీకు ఎలాగ చెప్తే అలాగే దోశలు మీకు వింటాయి. మీకు ఎలా నచ్చినా అలాగే వేసుకోవచ్చు దోశలు. చాలా చాలా మంచి బెనిఫిట్ అండి ఈ దోశలు. పెసల దోశలు తినడం వల్ల చాలా ఆరోగ్యం కూడా ఉంటుంది. క్యాన్సర్ ముప్పు కూడా తిని రక్షిస్తుంది, రానివ్వకుండా కూడా చూస్తుంది. అంత బాగుంటుంది. మంచి హెల్దీ దోశలు పెసల దోశలు. వీక్లీ వన్ డే ఇలా తీసుకోవడం వల్ల కూడా చాలా మంచి ప్రయోజనాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఈ దోశ మనం మళ్ళీ తిరగబె అవసరం లేదు, ఒక పక్క కాల్చుకుంటే చాలు. చూసారు ఎంత బాగా కాలిపోయింది దోశ. ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మీకు ఏ చట్నీ నచ్చితే ఆ చట్నీతోటి నేను టమాటా సాసు ఇలాగ రెండు చట్నీలు నేను ప్రిపేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు లైక్ కూడా కొట్టండి.